Hello everyone, welcome to our channel M K Siva vlogs. Kuwait నుంచి ఇండియాకి అయితే వచ్చేసాను. వన్ వీక్ అయితే అయిపోయింది. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. ఇప్పుడు ప్రస్తుతం అయితే బెంగళూరులో అయితే ఉన్నాను. అన్న దగ్గరికి అయితే వచ్చినాను. బెంగళూరులో అయితే ఉంటారు, సిల్క్ బోర్డు అనే ఏరియాలో అయితే ఉంటారు. రోజు బెంగళూరు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. జయనగర్ అనే ఏరియాకి అయితే వెళ్తున్నాను. సిల్క్ బోర్డు నుంచి జయనగర్ అయితే షాపింగ్ మాల్స్ అయితే ఉంటాయి జయనగర్లో, అక్కడికైతే వెళ్తున్నాను. ఇక్కడి నుంచి దాదాపు ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడు నేనైతే బిల్డింగ్ పైన అయితే ఉన్నాను. ఇక్కడ చాలా ఫ్లాట్లు అయితే ఉన్నాయి. చాలా ఈ ఏరియాలో సిల్క్ బోర్డులు అయితే మన తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. బెంగళూరులో అయితే వాతావరణం చాలా చల్లగా అయితే ఉంది. చాలాసార్లు అయితే వచ్చాను బెంగళూరుకి. ఎప్పుడు వచ్చినా కానీ వర్షాలు అయితే పడుతూనే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, మబ్బులు కూడా ఉంటాయి. ఇప్పుడు మా అన్న ఉన్న ఇంటి దగ్గర నుంచి యాక్సా బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, సిల్క్ బోర్డు. అక్కడి నుంచి జయనగర్ అయితే వెళ్ళాలా.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ one B H K, two B H K, three B H K ఫ్లాట్లు అనమాట. వన్ బిహెచ్కే ఫ్లాట్ అయితే దాదాపు పదివేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడే సిల్క్ బోర్డు దగ్గరే చూడండి, ఫ్లైఓవర్ అయితే కడుతున్నారు, మెట్రో స్టేషన్ అంట, ట్రైన్ కోసము. చూడండి, ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉండదు. రోడ్డు దాటుదాం అనుకుంటే బీభత్సంగా వస్తున్నాయి వెహికల్స్ అన్నీ. రోడ్డు దాటేదానికి లేదు. చూడండి ఒకసారి ట్రాఫిక్ ఎలా ఉంది బెంగళూరులో. ఇదే బస్ స్టాపు. ఇక్కడి నుంచి అయితే జయ జయనగర్కి అయితే బస్సులు అయితే వెళ్ళాలి. బెంగళూరులో అయితే మొబైల్ అయితే చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. బస్సు ఎక్కేటప్పుడు దొంగలు అయితే కొట్టేస్తారు. ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు బెంగళూరుకి నా Samsung A fifty one mobile అయితే కొట్టేశారు. నగర్ వెళ్ళటానికి బస్సులో అయితే కూర్చొని అయితే ఉన్నాను. సిక్స్ కిలోమీటర్స్కి సిక్స్ కిలోమీటర్స్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అలాగే నిన్న నైట్ అయితే బెంగళూరులో హెవీ రైన్ అయితే పడింది. చాలా చెట్లన్నీ కూలిపోయాయి. అలాగే కరెంటు కూడా అయితే ఆఫ్ అయిపోయింది నిన్న నైట్ నుంచి. ఉదయం అయితే వచ్చింది కరెంటు. అంటే చెట్లు ఎలా విరిగి పడిపోయినాయో నిన్న నైట్ కురిసిన వర్షానికి గాలి. బెంగళూరులో ఇక్కడ జయనగర్ ఏరియాలో ఫోర్త్ బ్లాక్లో ఇక్కడ కాంప్లెక్స్ అయితే ఉంది, బట్టల కాంప్లెక్స్. చూడండి, ఇక్కడ చాలా చీప్గా అయితే హోల్సేల్ అయితే బట్టలు అయితే దొరుకుతాయి. మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే లోపలికైతే వచ్చినాను చూడండి. లేడీస్కి అయితే రకరకాల బట్టలు అయితే ఉన్నాయి. చాలా పెద్ద షాపింగ్ అన్నమాట ఇది. కాంప్లెక్స్ వచ్చేసి ప్రతి ఒక్క వస్తువు అయితే దొరుకుతాయి.
మనం గట్టిగా కానీ బ్యార్గింగ్ కానీ చేసినామంటే చాలా చీప్గా అయితే దొరుకుతాయి బట్టలు ఇక్కడ. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడికి వచ్చి అయితే మేమైతే బట్టలు కూడా అయితే తీసుకున్నాము. మొత్తం హోల్సేల్ అయితే అమ్ముతారు అన్నమాట ఇక్కడ. చాలా బల్కులు అయితే ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా అయితే లేడీస్ బట్టలు అయితే ఎక్కువగా అయితే దొరుకుతాయి. చూడండి, అన్నీ లేడీస్ అన్నమాట. కాంప్లెక్స్లోనే లేడీస్కి సంబంధించిన కాస్మెటిక్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, ఇక్కడ గాజులు కానీ రకరకాల గాజులు అయితే ఉన్నాయి. లేడీస్కు చూడొచ్చు, మంచి మంచి చెప్పులు అయితే ఉన్నాయి. రకరకాల మోడల్స్లో అయితే ఉన్నాయి. చాలా తక్కువగా అయితే దొరుకుతాయి ఇక్కడ కూడా షూస్ కానీ. చూడండి, చాలా చాలా మోడల్స్లో అయితే ఉన్నాయి. అలాగే చిన్నపిల్లల షూస్ కానీ చెప్పులు కూడా అయితే ఉన్నాయి. వావ్, ఇక్కడ బ్యాగులు చూడండి, రకరకాల బ్యాగులు ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అయితే ఉన్నాయి. లెదర్ బ్యాగులు కూడా అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడైతే మనకు ఇక్కడ చూడొచ్చు, పూజకి దిగి సమ సంబంధించిన వస్తువులు కూడా అయితే ఉన్నాయి. ఇంకా ఏంద్రా అంటే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలా చెప్తారు. మనం బార్గింగ్ అని చేసినామంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ది హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా అయితే ఇస్తారు. లేడీస్కి సంబంధించిన జుంకీలు చూడండి, రకరకాల మోడల్స్లు అయితే ఉన్నాయి. చూడండి, భలే ఉన్నాయి అయితే, చాలా మోడల్స్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చైన్స్ కూడా అయితే ఉన్నాయి. కాంప్లెక్స్ మొత్తం లేడీస్కి సంబంధించిన అయితే అనమాట. ఇక్కడ టాప్స్ చూడొచ్చు, కుప్పలు కుప్పలుగా అయితే ఉన్నాయి. ఇవన్నీ టాప్స్ అన్నమాట. వావ్, రకరకాల మోడల్స్లో రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి. బెంగళూరులో ఇలాగ తోపుడు పైన బండ్లు పెట్టుకొని అమ్ముతున్నారు చూడండి. క్లిప్పులు అయ్యి లేడీస్ సంబంధించినవి. మన పల్లెల్లో ఎలాగ తోపుడు బండ్లు వేసుకు వస్తారో ఇక్కడ కూడా అయితే తోపుడు బండ్లు పెట్టుకుని అయితే రోడ్ల మీద అయితే పెట్టుకున్నారు.
రోడ్డు పైన చూడండి బొమ్మలు పెట్టుకున్నారు తోపుడు పైన, తోపుడు బండి పైన. ఎక్కువ ఇక్కడ తోపుడు బండ్ల పైన అయితే పెట్టుకుంటారు అనమాట. ఆ కాంప్లెక్స్ నుంచి జూడియో అనే అయితే ఒక షాపింగ్ మాల్ ఉందంట, అక్కడికైతే వెళ్తున్నాము షాపింగ్ చేయడానికి. నిన్న నైట్ కురిసిన వర్షానికి చెట్లు ఎలా విరిగిపోయినాయో ఇవన్నీ అయితే ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నారు. భలే వర్షం కురిసింది నిన్న నైటు. అదే జూడియో చూడొచ్చు, ఇక్కడ చూడండి జూడియో అయితే వచ్చినాము. అదే లోపలికి జూడియో లోపలికి అయితే వచ్చేసినాము. ఒకసారి ప్రైజెస్ అయితే చూడొచ్చు, ఐదు వందల తొంభై తొమ్మిది అలా ఉన్నాయి. ఇక్కడ నీల్ పాలిష్లు అయితే ఉన్నాయి, వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. కాస్మెటిక్స్ చూడండి రకరకాలు అయితే ఉన్నాయి ఇక్కడ. పర్ఫ్యూమ్స్ కానీ నైంటీ నైన్ రూపీస్ నుంచి అయితే పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఎన్ని రకాల నెయిల్ పాలిష్లు ఉన్నాయో, చాలా రకాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు పక్కన జీన్స్ కు సంబంధించిన క్లాత్స్ కూడా అయితే ఉన్నాయి, టీ షర్ట్స్ కానీ జీన్స్ ప్యాంట్స్ కానీ.
హోటల్ ఉంటే ఒక దోశ అయితే మసాలా దోశ అయితే ఆర్డర్ అయితే పెట్టాను. ఫార్టీ రూపీస్ అంట ఒక మసాలా దోశ. ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూద్దాం బెంగళూరులో.
నేను ఆర్డర్ ఇచ్చిన మసాలా దోశ అయితే వచ్చింది. కొంచెము అల్లం వెల్లుల్లి చట్నీ అలాగే పల్లీల చట్నీ అయితే వేసి ఇచ్చారు.
టేస్ట్ ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాము. బాగుంది టేస్ట్. మన ఇండియాలోనే బెంగళూరులో ఉన్నంత చెట్లు సిటీలో ఒక సిటీలో ఎక్కడా ఉండవు. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ అడుగడుగున అయితే ఈ విధంగా చెట్లు అయితే ఉంటాయి రోడ్డు అమ్మిడితే. అందుకనే ఇండియాలోనే the coolest coolest city అని అయితే పిలుస్తారు బెంగళూరుని.
ఇప్పుడు నేనైతే డీమార్ట్ బయట అయితే ఉన్నాను.
డిమార్ట్లోకి అయితే వచ్చాను. ఇదేం జనాభా అయ్యా, ఎంతమంది ఉన్నారో చూ.
ఈ డిమార్ట్లోకి ఒకసారి ఎంటర్ అయినామంటే, మనం ఒక వస్తువు కోసం వచ్చినామంటే ఇంకా చాలా వస్తువులు కొనాలనిపిస్తుంది. ఇంకా మేమైతే ఇంటి కోసం కొన్ని సరుకులు అయితే తీసుకోవడానికి అయితే వచ్చినాము.
చాలా పెద్దగా ఉంది అయితే డిమార్ట్. డిమార్ట్లో సామాన్లు అయితే తీసుకున్నాము. చాలా రష్ అయితే ఎక్కువగా అయితే ఉంది. సామాన్లు అయితే ఇప్పుడే తీసుకున్నాము డిమార్ట్లో. అర్ధ గంట పట్టింది క్యాషియర్ దగ్గరనే. ఇదేం డిమార్ట్ రా బాబు, వీడు దుంపదగ డిమార్ట్ ఆఫర్లు పెట్టి పెట్టి మమ్మల్ని చంపుతున్నాడు. డిమార్ట్ షాపింగ్ కూడా అయిపోయింది. మాకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాము. వాటి నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చాము. ఆ డిమార్ట్లో తీసుకున్న వస్తువులన్నీ ఇంట్లో పెట్టేసి మళ్ళీ మ్యాక్స్కి అయితే వెళ్తున్నాను. మా అన్నకు డ్రెస్ అయితే తీపియాలా, అలాగే కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకోవాలా. మీకైతే చూపిస్తా కూరగాయల మార్కెట్కి వెళ్ళి.
ఇక్కడే సిల్క్ బోర్డు దగ్గర మా అన్న వాళ్ళ రూమ్ దగ్గరనే ఇక్కడ థియేటర్ అయితే ఉంది, మన తెలుగు వాళ్ళ థియేటరు. ఇక్కడ మన తెలుగు వాళ్ళ సినిమాలు అయితే వేస్తారంట, మన తెలుగు వాళ్ళ సినిమాలు. బెంగళూరులో చూడొచ్చు, హెవీ ట్రాఫిక్ అయితే ఉంది, ఎన్ని వెహికల్స్ తిరుగుతున్నాయో. ఈ మాల్ లోపలనే మ్యాక్స్ అయితే ఉంది. దగ్గర మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే మ్యాక్స్ అయితే ఉండేది ఇంతకు ముందు. ఇక్కడైతే క్లోజ్ చేశారంట. క్లోజ్ చేసి ఎక్కడో వేరే చోట అయితే పెట్టారంట, తెలియదంట. సెక్యూరిటీ గార్డ్ అయితే చెప్పాడు. అది ఇంకా వేరే మాల్స్ కన్నా వెళ్ళాలి. ఇంట్లో సరుకులు కొనడానికి కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాము. కూరగాయలు కొనడానికి కూరగాయల మార్కెట్కి అయితే వచ్చినాము. ఇంకా మాకు కావాల్సిన కూరగాయలు అయితే తీసుకోవాలా. ఇక్కడైతే టెంకాయలు ఉన్నాయి, టెంకాయలు అమ్ముతున్నారు. ఇక్కడ చూడొచ్చు, కేజీ లెక్కన కాకుండా ఇలాగా మన సైడ్ కేజీ లెక్కన అమ్ముతారు కదా, ఇక్కడ ఎలాగంటే కుప్పలు కుప్పలుగా అమ్ముతున్నారు. చూడండి ఒకసారి అన్నీ చూడండి, నా మూడు కాయలు నాలుగు కాయలు అలాగా గుత్తులు గుత్తులుగా కుప్పలు కుప్పలుగా అయితే పెట్టి అమ్ముతున్నారు. అయితే ఈ కుప్ప అయితే తీసుకున్నాము. ఈ కుప్ప వచ్చేసి ఇరవై రూపాయలు అంట అల్లం. విషయం వచ్చేసి కేజీ లెక్కను కూడా తీసుకోవచ్చంట, కానీ దాదాపుగా అందరూ ఒక కుప్ప ఇంత అని చెప్పి అమ్ముతారంట. ఆ లెక్క ప్రకారమే తీసుకుంటారంట, కేజీ లెక్కన కాకుండా. ఇక్కడ అరటి అరటికాయ లోపల ఉంటుంది కదా, దండి అంటారంట, అది కూడా అమ్ముతున్నారు చూడొచ్చు. అరటికాయ చెట్టు లోపల ఉంటుంది కదా అది. అలాగే ఇక్కడ కొన్ని ఆకుకూరలు అయితే అమ్ముతున్నారు, కట్టొచ్చి ఇరవై రూపాయలంట. బజ్జీలు అయితే తీసుకుంటున్నాము, కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలంట. కాలు కేజీ అయితే తీసుకుంటున్నాము బజ్జీలు చేసుకోవడానికి, మిరపకాయ బజ్జీలు. ఇక్కడ చాలా మంది ఇంకొక విషయం ఏంటంటే తెలుగు కూడా అయితే మాట్లాడుతున్నారు. కూరగాయల మార్కెట్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. మనకు కావాల్సిన కూరగాయలు అన్నీ అయితే దొరుకుతున్నాయి. పచ్చిమిరపకాయలు వచ్చేసి కేజీ వచ్చి నూట అరవై అంట. మేమైతే కాలు కేజీ అయితే తీసుకున్నాము. ఈ రోజుతో బెంగళూరులో ఫస్ట్ డే ఎక్స్ప్లోర్ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ అయితే తప్పకుండా అయితే చేయండి.